Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. ఈ వీడియోలో రావూరి భరద్వాజ గారి గురించి, ఆయన జీవితంలో ప్రముఖమైనటువంటి సంవత్సరాలు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రావూరు భరద్వాజ జన్మించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం. కృష్ణా జిల్లా నందిగామ తాలూకా కంచికచర్ల సమీపంలో గల మోగులూరులో జన్మించారు. ఇప్పుడు రావూరి భరద్వాజ జన్మించిన జిల్లా కృష్ణా జిల్లా నందిగామ తాలూకా మోగులూరు. ఈ మోగులూరు నాటి హైదరాబాద్ సంస్థానంలో ఉంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే కృష్ణా జిల్లా మోగులూరు ఒకప్పుడు ఈ కృష్ణా జిల్లా మోగులూరు కూడా హైదరాబాదు సంస్థానంలో ఉంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా నాటి హైదరాబాదు సంస్థానంలోని కృష్ణా జిల్లా మోగులూరులో పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో రావూరి భరద్వాజ జన్మించారు. ఈయన పుట్ పెరిగింది మాత్రం గుంటూరు జిల్లా తాడికొండ. ఈ రావూరి భరద్వాజ మొదటిసారి ఉద్యోగం చేసినది గుంటూరు జిల్లా తెనాలి. కాబట్టి రావూరి భరద్వాజ గారికి మూడు గ్రామాలతో మరి సంబంధం ఉంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన సొంత జిల్లా కృష్ణా జిల్లా, పుట్టిన ఊరు కృష్ణా జిల్లా మోగులూరు. ఈ మోగులూరు హైదరాబాద్ సంస్థానంలో ఉంది. మరి ఆయన పెరిగిన గ్రామం అంటే గుంటూరు జిల్లా తాడికొండ. పెరిగిన జిల్లా గుంటూరు జిల్లాలోని తాడికొండ గ్రామంలో అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆయన ఉద్యోగం రీత్యా కొన్నాళ్ల పాటు గుంటూరు జిల్లా తెనాలిలో కూడా ఉన్నాడు. మొట్టమొదట ఒక ప్రెస్లో పనిచేశాడు తెనాలిలో. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా రకరకాలుగా అడుగుతూ ఉంటారు ఈయన పుట్టిన స్థలం గురించి, పెరిగిన స్థలం గురించి. కాబట్టి ఈ మూడు గ్రామాలతో ఈయనకి సంబంధం ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఈ విధంగా పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఆయన జన్మించిన సంవత్సరం. పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో నెల్లూరులో జమీన్ అనే రైతు వారపత్రికలో చేరారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కాంతంతో వివాహం మరియు దీనబంధు వారపత్రికకు బాధ్యుడిగా పనిచేశారు. అంటే ఈయన కాంతంతో వివాహం జరిగింది. ఈయన భార్య కాంతం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం వరకు జ్యోతి, సమీక్ష, అభిసారిక, చిత్రసీమ, సినిమా, యువపత్రిక మొదలైనటువంటి పత్రికల్లో ఈయన పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఆకాశవాణిలో ప్రూఫ్ రీడింగ్ కళాకారుడిగా మరి ఉద్యోగంలో చేరారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో ఆకాశవాణిలో ప్రూఫ్ రీడింగ్ కళాకారుడిగా చేరారు. అప్పటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం వరకు ప్రయోగ కార్యక్రమాల ప్రయోక్తగా ఈయన పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు భార్య కాంతం మరణించింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన భార్య మరణించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన ప్రయోగ కార్యక్రమాల ప్రయోక్తగా పదవీ విరమణ చేశారు. ఇంకా పంతొమ్మిది వందల ఎనభై రావూరికి ఆంధ్ర విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు రెండు వేల పదకొండు సంవత్సరంలో రెండో రెండు సార్లు రావూరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం ఇనుప తెర వెనుక అనే సాహిత్య వ్యాసానికి ఈ యొక్క అవార్డు రావటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భార్య కాంతం మరణించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Rajyalakshmi foundation award, Jawaharlal Nehru university గౌరవ డాక్టరేటు, తెలుగు కళా సమితి కేవి రావు జ్యోతిరావుల అవార్డు మరియు ఆకాశవాణి ప్రయోగ కార్యక్రమాల ప్రయోక్తగా పదవీ విరమణ చేశాడు. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భార్యాకాంతం మరణించడం, పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనేమో రాజ్యలక్ష్మి ఫౌండేషన్ అవార్డు మరియు కేవీ రావు జ్యోతిరావు అవార్డులు, మరలా ఆయన ఆకాశవాణి ప్రయోగ కార్యక్రమాల ప్రయోక్తగా పదవీ విరమణ చేసిన సంవత్సరం, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ గౌరవ డాక్టరేటు ప్రదానం చేసిన సంవత్సరం. ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడు రావూరి భరద్వాజ ప్రధానమైనటువంటి సంవత్సరంగా గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఏడు తెలుగు విశ్వవిద్యాలయం సాహిత్యంలో విశిష్ట పురస్కారాన్ని ప్రకటించింది. రెండు వేల ఏడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న అవార్డు ఇవ్వటం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం రావటం జరిగింది. రెండు వేల పదకొండులో రెండోసారి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది రావూరి భరద్వాజ గారికి. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరలా రెండు వేల పదకొండులో ఇలా రెండుసార్లు రావూరి భరద్వాజకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పాకుడురాళ్లుగా పేరు మార్చిన మాయ జలతారు ఆర్ పాకుడురాళ్లు నవలకు జ్ఞాన్పీఠ్ పురస్కారం పొంది తెలుగు సాహిత్యంలో విశ్వనాథ సినారే తర్వాత జ్ఞాన్పీఠ్ గెలుపొందిన మూడవ కవిగా ప్రసిద్ధి పొందాడు రావూరి భరద్వాజ. ఇలా రావూరి భరద్వాజ గారు నా గురించి నాలుగు మాటలు అనే స్వీయ చరిత్ర లేదా ఆత్మకథను కూడా రచించడం జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. రెండు వే ఇలా అనేక గొప్ప అవార్డులు పొంది ఉన్నత స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదిగి తన జీవితాన్ని పది మందికి ఆదర్శంగా చూపించినటువంటి రావూరి భరద్వాజ రెండు వేల పదమూడో సంవత్సరంలో కన్ను మూశారు లేదా పరమపదించారు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. రెండు వేల పన్నెండులో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది, రెండు వేల పదమూడులో ఈయన పరమపదించారు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చిన మిత్రులు టిఎస్ఆర్ కరెంట్ అఫైర్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.